హాయ్ అండి, welcome to my channel. ఆరోగ్యానికి ఎంతో మంచిదైన పచ్చి జీడిపప్పు ఇది సమ్మర్లో బాగా దొరుకుతుంది. ఈ పచ్చి జీడిపప్పుతో స్పెషల్గా ఎగ్ వేసి మనం masala curry ఎలా చేసుకోవాలనేది ఈరోజు చూద్దామండి. ఈ కర్రీకి ముందుగా మనం స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ అయితే వేసుకుని దానిలో చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మనం ఉడకబెట్టుకున్న గుడ్లు అయితే వేసుకొని అడుగు పట్టకుండా పెనాన్ని అయితే అటు ఇటు కదిపితే గుడ్లు అనేవి అసలు అడుగు పట్టవు. అలాగే పసుపు వేస్తాం కాబట్టి మనకి బాగా వేగుతాయి. ఇలా గుడ్లు కూడా లైట్గా వేగిన తర్వాత మనం తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకున్న తర్వాత వీటిని బాగా వేపుకోవాలి. ఇక్కడ 4 ఆనియన్స్ అయితే వేసుకున్నానండి. గ్రేవీ అయితే బాగా వస్తుంది. masala curry కాబట్టి స్వీట్ ఏమనిపించదు. కొంచెం స్పైసీగా చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. ఇలా ఆనియన్స్ అన్ని బాగా వేపుకోవాలి. మనకి మూత పెట్టుకుంటూ వేపుతూ మనకి ఆనియన్స్ అనేవి చక్కగా వేగుతాయి. అలాగే కొంచెం మెత్తగా కూడా అవుతాయి. బాగా మగ్గిన తర్వాత ఆనియన్స్ అయితే మనం ఇందులో 2 అనాస పువ్వులు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా ఆనియన్స్ వేగుతూ ఉన్నప్పుడు ఇందులోకి మనం 3 టమాటాలను అయితే మనం చక్కగా మెత్తగా పేస్ట్ చేసుకుని ఇందులోకి అయితే వేసుకోవాలి. టమాటా వేసుకోవడం వల్ల కర్రీ అయితే చక్కగా గ్రేవీలా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా టమాటా ప్యూరీ మొత్తం వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. టమాటా కూడా త్వరగానే మగ్గిపోతుంది. ఇలా బాగా మగ్గిన తర్వాత దీనిలోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేసుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ దాకా మనం కలుపుకోకుండా వదిలేస్తే మనకి సిమ్లో ఉంచడం వల్ల కర్రీ అనేది చాలా బాగుంటుంది. కొంచెం సిమ్లో ఉంచుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా వేపుకోవాలి. మూత పెట్టేస్తే మనకి చక్కగా మగ్గుతుంది. ఉల్లిపాయలు టమాటాలు అన్నీ కూడా మగ్గిపోతాయి. తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న పచ్చి జీడిపప్పుని అయితే వేసేసుకోవాలి. ఈ పచ్చి జీడిపప్పుని ప్రాసెస్ అనేది నేను ఆల్రెడీ ఒక వీడియోలో షేర్ చేశాను. చాలా ఈజీగానే చేసేసుకోవచ్చు పచ్చి జీడిపప్పుని. శుభ్రం చేసుకున్న పచ్చి జీడిపప్పుని కూడా వేసేసుకుని మనం బాగా కలిపేసుకుని మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు ఉంచేసుకోవాలి. ఇది ఎక్కువగా ఆయిల్ అయితే వేపిన అవసరం లేదండి. ఈ విధంగా వేసుకుంటేనే మనకి జీడిపప్పు అనేది చాలా బాగుంటుంది. ఇలా జీడిపప్పు కూడా వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మనం ముందుగా వేపు పెట్టుకున్న గుడ్లు కూడా వేసేసుకుని మొత్తం అన్ని బాగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి సరిపడా ఉప్పు కూడా వేసుకుని బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు మనం మూత పెట్టి ఉంచేయాలి. మనకి ఫ్లేవర్ బాగా పడుతుంది. అలాగే ఏదైనా వేగని ఆనియన్స్ అలాగే కూడా బాగా వేగిపోతాయి ఉప్పు వేసుకున్న తర్వాత. ఉప్పు వేసుకున్న తర్వాత మనం మూత పెట్టి బాగా మగ్గబెట్టిన తర్వాత దీనిలోకి చిటికెడు పసుపు అలాగే రుచికి సరిపడినంత కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం కూడా మనకి కొంచెం స్పైసీగా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే జీడిపప్పు అలాగే టమాటా కూడా ఫ్లేవర్స్ని స్పైసీగా వేసుకుంటే ఈ కర్రీ చాలా బాగుంటుంది.
కారం కూడా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే కర్రీని అలా వదిలేయాలి.
తర్వాత మనం కర్రీలో వాటర్ వేస్తామనగా 4 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకొని బాగా కలిపేసుకొని దీనిలోకి వాటర్ని వేడి చేసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ వరకు నేను యాడ్ చేసుకున్నాను. ఇలా గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని బాగా కలిపేసుకొని బాగా మరిగే వరకు మనం ఉంచి మూత పెట్టేసి ఉంచేయాలి. కర్రీ చాలా త్వరగానే అయిపోతుంది, గ్రేవీ లాగా వస్తుంది. చపాతీల్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. అలాగే బగారా రైస్ చేసుకున్నప్పుడు కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మనం కర్రీ బాగా ఉడికేటప్పుడు దీనిలోకి ధనియాలు జీరా పౌడర్ కూడా వేసుకోవాలి. ధనియాలు జీలకర్ర పొడి హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. అది కూడా వేసేసుకుని మనం మూత పెట్టేసుకోవాలి. కర్రీ అనేది మనకి ఉడికిపోతూ ఉంటుంది. ఇలా బాగా ఉడికిన తర్వాత అడుగు పట్టకుండా మనం కలుపుకుంటూ ఉండాలి. టమాటా ప్యూరీ వేస్తాం కాబట్టి అడుగు పడుతూ ఉంటుంది. మనం కలుపుకుంటే కర్రీ అనేది చిక్కబడే వరకు ఉంచుకోవాలి. ఇలా చిక్కబడిన తర్వాత కర్రీ అనేది మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇంకా దగ్గరికైతే మనకి గ్రేవీ రాదు, అలాగే ఇంకొంచెం గట్టి పడిపోతుంది. కాబట్టి కరెక్ట్గా ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. అంతేనండి, చక్కగా మనకి ఇలా జీడిపప్పుతో కర్రీ మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. Thanks for watching.